మన రూహ్ అఫ్జా మిల్క్ షేక్ కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. మనకు రూహ్ అఫ్జా, ఒక గ్లాస్ పాలు, కొద్ది ఐస్ క్యూబ్స్, తగినంత చక్కెర, సబ్జా గింజలు. చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా మనం షుగర్ వేసేసుకోవాలి. తగినంత సబ్జా గింజలు, మనకి ఎన్ని కావాలో ఒక గ్లాస్ పాలు. పాలలో వాటర్ ఎక్కువగా వేసుకోవద్దండి, చిక్క పాలు ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా రూహ్ అఫ్జా కూడా వేసేసుకుందాము. నేను రెండు పెద్ద టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను, మనం మూడు కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి మన షుగర్ అనేది మిక్స్ అయ్యే వరకు. ఇలా తిప్పుతూ ఉంటే షుగర్ అనేది బాగా మిక్స్ అవుతుంది. మనకి ఎండాకాలంలో పిల్లలు వేడి పాలు తాగడానికి ఇష్టపడకపోయినా పర్వాలేదు, మనం ఇట్లా కూల్గా రూహ్ అఫ్జా మిల్క్ షేక్ చేసి ఇచ్చామనుకోండి, వద్దన్న తాగేస్తారు. చూడండి, మన మిక్సీ అనేది అయిపోయింది. మన షుగర్ మొత్తం కలిసిపోయింది. చూడండి, షుగర్ కూడా కనిపించట్లేదు. ఇప్పుడు మనం గ్లాస్లో తీసేసుకుందాము. నేను ఐస్ క్యూబ్స్ వేసుకుంటాను. మనం మిల్క్ షేక్ అనేది పోసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మన Rooh Afza milk shake ready అయిపోయింది. మన పప్పాయ జ్యూస్ కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. బాగా పండిన పప్పాయ నేను ఒక మూడు పీసెస్ తీసుకున్నాను. ఒక చిన్న కప్పు పాలు, కొన్ని ఐస్ క్యూబ్స్, రెండు ఇలాచీలు, తగినంత చక్కెర. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా పప్పాయ వేసేసుకుందాము. బాగా మక్కిన పప్పాయ తీసుకోవాలి. నేను ఐస్ క్యూబ్స్ కొంచెమే తీసుకుంటున్నాను. ఇదిగోండి, తగినంత చక్కెర, ఒక చిన్న కప్పు పాలు కూడా తీసుకుంటున్నాను. చూడండి, ఇలాచీ అనేది నేను అలా కొట్టేసుకున్నాను. రెండు ఇలాచీలు వేసుకుంటున్నాను. రెండు కప్స్, అదే రెండు గ్లాసు జ్యూస్కి రెండు ఇలాచీలు వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా రుబ్బేసుకున్నాను నేను. ఇప్పుడు మనం గ్లాస్లో తీసేసుకుందాము.
ఇదిగోండి, ఎంతో రుచికరమైన మన పప్పాయ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. అక్కడక్కడ నేను వడగట్టను, అక్కడక్కడ మనకు అంటే నోటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి ముక్కలు అనేటివి, అందుకోసం నేను వడగట్టను. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగానే మన ఇంట్లోనే పప్పాయ జ్యూస్ అనేది చేసేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. వాళ్ళు ఏంటంటే అక్కడ ఐస్ క్యూబ్స్ పాలు ఒకటి వేస్తారు, అందుకోసమని మామూలు నార్మల్గా జ్యూస్లా ఉంటుంది. కానీ మనకి ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. నేను పప్పాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను పైన డెకరేట్ చేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పప్పాయ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేయండి. మనకు కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఒక కట్ట కో పుదీనా, కొద్దిగా కరివేపాకు, దానికి మనకు చల్లదనానికి ఐస్ క్యూబ్స్, కొద్దిగా అల్లము, తగినంత జీలకర్ర. ఇది హాజ్మోలా ప్యాకెట్స్ దొరుకుతాయి కదా ఫ్రెండ్స్, హాజ్మోలా ప్యాకెట్స్ నేను పొడిగా చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఏవైనా పర్లేదు, హాజ్మోలా ప్యాకెట్స్ తెచ్చుకొని పౌడర్ చేసి పెట్టుకోవచ్చు. చిన్నగా రౌండ్గా ట్యాబ్లెట్స్లా వస్తాయి కదా అవి. మనకు ఐదు పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ. నేను చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. చూడండి, మనం పుదీనాను మిక్సీ పట్టుకోవాలి. నేను పుదీనా మిక్సీలో వేసాను కడిగేసి. ఇగో అల్లము, జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అక్కడక్కడ ఘాటుగా మంచిగా మంచి ఫ్లేవర్తో తగులుతుంది కదా ఆ పచ్చిమిర్చి మన అల్లం అనేది, అందుకోసమని వేస్తారు వాళ్ళు. ఇంకోటి వచ్చేసి నిమ్మకాయ వేస్తాం కాబట్టి మన పుదీనా నిమ్మకాయ అనేది మనం ఎంతో ఎండలు వెళ్ళినా మన బాడీలో ఎంత వేడి ఉన్నా కూడా తక్షణమే మనకు పది నిమిషాల్లో రిలీఫ్ అనేది వస్తుంది. అందుకని ఈ జ్యూస్ చాలామంది ఇష్టపడతారు, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన ఇంట్లోనే మనం ఇలా ఈ విధంగా చేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇదే విధంగా మనం మెత్తని పేస్ట్లో మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా మిక్స్ చేసుకోవాలి. అంటే మనం మోతాదు మనకు ఎంత కావాలో సాల్ట్, ఒక రెండు గ్లాసుల మూడు గ్లాసులు దాన్ని బట్టి మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. కొత్తిమీర పుదీనాన్ని బట్టి సారీ. ఇప్పుడు నిమ్మరసం కూడా పిండేసుకుందాం ఇందులో. ఇప్పుడు కొద్దిగా ఇందులో వాటర్ యాడ్ చేద్దాము. ఇది ఒక గిన్నెలో పోసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనకు హాజ్మోలా పౌడర్ కూడా మిక్స్ చేసుకుందాము. చూడండి, మన హాజ్మోలా పౌడర్ వేసాం కదా, మిక్స్ చేసుకుందాము. మనం ఇప్పుడు కలిపేటప్పుడు తెలుస్తుంది, కొద్దిగా మనకు చిక్కగా ఉందనుకోండి వాటర్ వేసేసుకోవాలి. మొత్తం సాల్ట్ మనకు హాజ్మోలా పౌడర్ అనేది కలిసేదాకా మంచిగా కలుపుకోవాలి.
నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మనకి ఫోర్ గ్లాస్ అవుతాయి మనకు పుదీనా జ్యూస్ అనేది. చూడండి, ఆల్మోస్ట్ మన జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాస్లో తీసుకుందాము. ఐస్ క్యూబ్స్ వేసేసుకుందాం మనం ఇందులో. చూడండి ఫ్రెండ్స్, మన పుదీనా వాటర్ అనేది రెడీ అయిపోయింది. మన బాడీకి ఎంతో చల్లదనాన్ని ఇచ్చే పుదీనా జ్యూస్ రెడీ ఇంట్లోనే. ఓకే ఫ్రెండ్స్, మన పుదీనా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. మసాలా లస్సీ కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ఒక కప్పు పెరుగు, కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర, కొంచెము అల్లం ముక్కలు, ఒక ఐదారు పచ్చిమిర్చి నేను కట్ చేసి పెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. తగినంత జీలకర్ర, తగినంత సాల్ట్. ఇప్పుడు మనం ఈ ఐదు పదార్థాలు అనేటివి మనం మిక్స్ చేసేసుకుందాము. చూడండి, ఇవన్నీ మిక్స్ పట్టేసాను. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, నేను ఒక స్టీల్ మగ్గనే తీసుకున్నాను. ఇంకా నేను లస్సీ చేసే కర్ర కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో పెరుగు అనేది వేసేసుకుందాము. ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు రుబ్బి పెట్టేసుకున్నాను కదా, మిశ్రమాన్ని కూడా వేసేసుకుంటాను. ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొద్దిగా ధనియా మసాలా వేసుకోవాలి, ఒక చిన్న టేబుల్ స్పూన్. ఇప్పుడు మనం దీన్ని బాగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకుంటాను. చూడండి, ఇలా మెల్లగా నెమ్మదిగా తిప్పేసుకోవాలి. చూడండి, మనకు లస్సీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము గ్లాసులో తీసుకుందాము. మనం ఇప్పుడు గ్లాసులో తీసేసుకుందాము. నేను ముందుగా ఐస్ క్యూబ్స్ వేసుకుంటాను గ్లాసులో. ఇప్పుడు మనం మన మసాలా లస్సీ అనేది పోసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మన మసాలా లస్సీ అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి, మన మసాలా లస్సీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనకు ఎంతో రుచికరమైన మసాలా లస్సీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా Sirivennela ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి మంచి వీడియోతో మీ ముందుంటా.